నమస్తే. మన తెలుగు రాష్ట్రాల్లో పవన్ గారి మీద ప్రేమతోటి నమ్మకంతో జన సైనికులు పెట్టుకున్న ఆశలు మొత్తం ఒక్కసారిగా నిరాశ మిగిల్చినాయి. ఎందుకంటే OG సినిమా మీద తెలుగు రాష్ట్రాల్లో జన సైనికులు చాలా హోప్ పెట్టుకున్నారు. వీళ్ళు పెట్టుకున్న హోప్ మొత్తం ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారు తుస్సును గాలి తీశాడు. ఎందుకంటే ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అంటే జన సైనికులు భుజాల మీద జెండాలు మోసుకుంటూ వారం 10 రోజులే థియేటర్ దగ్గర పడిగాపులు కోసేవాళ్ళు. పనులు మానుకొని డ్యూటీలకు సెలవులు పెట్టుకుని టికెట్ ఆన్లైన్లో వేలు వేలు ఉన్నా సరే, బ్లాక్లో విచ్చలవిడిగా అమ్ముకున్నా సరే జన సైనికులు టికెట్ కొని ఆ సినిమా చూసేవాళ్ళు. బయటికి వచ్చినాక జన సైనికుల మొహాలు కానీ చూస్తే నల్లగా మాడిపోయింది. ఎందుకంటే ప్రతిసారి ఇంతే పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్కి ముందే విపరీతంగా ప్రమోషన్ చేస్తాడు. ఇంకా జన సైనికులు ఏమనుకుంటారు, సినిమా బంపర్ డూపర్ హిట్, రికార్డులు బద్దలు కొట్టిద్ది, బాహుబలిని మించిపోయి అంత కలెక్షన్ మాకు వచ్చిందని చెప్పి జన సైనికులు అనుకుంటారు. ఈ మన వాళ్ళు జన సైనికులు కొంతమంది ఏం చేస్తారు తెలుసా, సినిమా రిలీజ్ కాకముందే విపరీతంగా ఎవరినైతే తిట్టకూడదో వాళ్ళని నోటికి వచ్చినట్టు పచ్చి బూతులు తిడతారు వీళ్ళు. అదొక పెద్ద దెబ్బ. పూర్తి స్థాయిలో ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి 250 కోట్ల రూపాయలు. ప్రొడ్యూసర్ దానయ్య ఒకటే మాట చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారికి ఒక దండం, జీవితంలో నేను పవన్ కళ్యాణ్ గారితో సినిమా చెయ్యను అని చెప్పాడు. అదేంటి దానయ్య గారు అంత పెద్ద మాట అన్నారు, మీరు ఎందుకు పవన్ గారి సినిమా చేయను అంటున్నారు? ఇంకంటే పవన్ గారితో సినిమా చేయాలంటే మన సొంత డబ్బులు మనం పోగొట్టుకోవాలి, మనం పెట్టిన పెట్టుబడి కూడా రాదు. మరి ముఖ్యంగా ఆంధ్రాలో పవన్ గారి సినిమా రిలీజ్ చేస్తే చాలు, అసలు ఆంధ్రానే కాదు తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా సరే పవన్ గారి సినిమా రిలీజ్ చేయాలంటే దానికి పూర్తిగా రాజకీయ రంగు పూలుతున్నారు. అందుకనే పవన్ గారితో ఇంకా నేను సినిమాలు చేయను, ఎందుకంటే ఇప్పుడు నేను పూర్తిగా నష్టపోయానని చెప్పి దాని గారు ఒకే ఒక మాట చెప్పాడు. దాని గారు ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నాడు. ఏమో తెలుసా, నేను ఫిలిం నగర్ వెళ్ళి ఫిలిం ఛాంబర్లో ప్రెస్ మీట్ పెడతాను, ఈ సినిమా పూర్తి స్థాయిలో నాకు నష్టాన్ని మిగిల్చింది, ఆంధ్రాలో విపరీతంగా ఈ సినిమాని దెబ్బ కొట్టారు. ఒక ఆంధ్రానే కాదు దానయ్య గారు, తెలుగు రాష్ట్రాల్లో కాదు విదేశాల్లో కూడా OG సినిమాకి పెద్ద దెబ్బ కొట్టింది. ఎందుకంటే మనోళ్ళు చేసే బిల్డప్లు ఓవర్ యాక్షన్ వల్ల ఈ సినిమాకి పెద్ద పెద్ద డ్యామేజ్ జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానయ్య గారు బాగా ఆశలు పెట్టుకున్నాడు, సినిమా మంచి హిట్ అయ్యిద్ది, నేను పెట్టిన పెట్టుబడి కంటే ఇంకా 10 రూపాయలు ఎక్స్ట్రా వస్తాయని చెప్పి దానయ్య గారు ఆశ పెట్టుకున్నాడు. దానయ్య గారి జీవితంలో మొట్టమొదటిసారి అంటే ఇది పెట్టిన పెట్టుబడి బడ్జెట్ ఎంతవరకు రాలేదంట. ఏ సినిమాకైనా సరే ఆయన దానయ్య గారు రిలీజ్ చేస్తే 10 రూపాయలు వచ్చేది, సినిమా టీం కూడా 10 రూపాయలు తినేదంట. అలాంటిది ఈరోజు సినిమాని పూర్తి స్థాయిలో విచ్చలవిడిగా ఆన్లైన్లో టికెట్లు అమ్ముకున్నా కూడా, అడ్డగోలుగా టికెట్ రేట్లు పెంచుకున్నా కూడా ఈరోజు పెట్టిన పెట్టుబడి రాలేదని చెప్పి దానయ్య గారు బోరు నేడుస్తూ ప్రెస్ మీట్ పెట్టి చెప్తానంటే మెగా కుటుంబ సభ్యులు దానయ్య గారిని వెనక్కి పిలిచి, దానయ్య గారు మీరు ఆవేశపడుతున్నారు, తొందరపడుతున్నారు, మీకు బీపీ పెరిగింది, బీపీ కొంచెం కంట్రోల్ చేసుకోండి, మీకు ఎక్కడైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని మేము సరి చేస్తాము, నువ్వు తొందరపడి ఏ నిర్ణయం కూడా స్టేట్మెంట్ ఇవ్వద్దని చెప్పి దానయ్య గారిని మెగా కుటుంబ సభ్యులు బుజ్జగించడం జరిగింది. పూర్తిస్థాయిలో ఒకటి ఆలోచించుకోండి, ఈరోజు పవన్ గారి సినిమా ఎప్పుడైనా కాదు ఎప్పుడైనా సరే ఆంధ్రాలో రిలీజ్ చేయాలంటే ఆ సినిమాలో మంచి కంటెంట్, మంచి స్టోరీ దమ్ము ఉండాలి.
ఏది పడితే అది తీసుకుంటా రిలీజ్ చేసేసి అడ్డగోలుగా టికెట్ రేట్లు పెంచుకుంటూ మాకు క్రేజ్ ఉంది, మా టికెట్లు వేలు వేలుగా అయిపోతాయి, కోట్ల రూపాయలు మా సినిమాకి లాభం వస్తుందని చెప్పి ఆశ పెట్టుకుంటే మటుకి ఒక్కసారిగా మన ఆశలు మొత్తం ఇలాగ నిరాశపరుస్తాయి. ఎందుకంటే ఆ రోజు హరిహర వీరమల్లు మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు, ఒక్కసారిగా తుస్సని గాలిపోయింది ఆ రోజు. ఈరోజు OG గురించి కూడా అదే జరిగింది. OG మీద మీరు పెట్టుకున్న భారీ అంచనాలు ఒక్కసారిగా నిరాశ మిగిల్చినాయి. జన సైనికులు ప్రతిసారి అంతే, పవన్ గారి మీద నమ్మకం ప్రేమతో ఎంత ఆశలు పెట్టుకుంటారు, కానీ పవన్ గారు ప్రతిసారి జన సైనికుల మొహాలు నల్లగా మారుస్తాడు. దయచేసి మనం ఎవరు వాళ్ళ సినిమా అయినా సరే చూడొచ్చు, అది రాజకీయ పరంగా సంబంధం లేకపోయినా ఆ సినిమాను చూడొచ్చు. కానీ సినిమాకు రిలీజ్కి ముందైనా రిలీజ్ అయిన తర్వాత రోజైనా సరే మనం ఏ వ్యక్తులైనా సరే ఇబ్బందికరంగా మానసికంగా గురి చేసే విధంగా ఎవరిని కూడా కించపరిచి మనం మాట్లాడకూడదు. ఈరోజు సినిమాకి ముఖ్య డ్యామేజ్ ఏం తెలుసా? ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ వీళ్ళెవరు సినిమా చూడలే. పేరుకి మాత్రం మా వాళ్ళు వచ్చారు, మా థియేటర్కి వచ్చారు, మా సినిమాని దగ్గరుండి ఆడిచ్చారని చెప్పుకుంటున్నారు. కానీ థియేటర్కి ఎవరు రాలా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ రాలా, రామ్ చరణ్ ఫ్యాన్స్ రాలా, చిరంజీవి గారి ఫ్యాన్స్ రాలా. ఎందుకంటే పవన్ గారికి కావాల్సింది ఏంది? సినిమా రిలీజ్ అవ్వాలి, కోట్లు కోట్లు డబ్బులు రావాలి, మా జన సైనికులు మళ్ళీ కాళ్ళ ఎగరేసుకుని తిరగాలని చెప్పి పవన్ గారు ఒక ఆశ పెట్టుకుంటాడు. కానీ పైన దేవుడు ఎందుకు మరికి పవన్ గారు పెట్టుకున్న ఆశల మొత్తాన్ని ఒక్కసారిగా నిరాశ మిగులుస్తాడు. పూర్తిస్థాయిలో ఇకనన్నా సరే పవన్ గారు తెలుసుకొని ఏదైనా సరే ఒక పడవలో ప్రయాణం చేస్తున్నప్పుడు రెండు కాళ్ళు ఒక పడవలో పెట్టాలి. ఒక కాలు ఒక పడవ మీద పెట్టి ఇంకో కాలు ఒక పడవ మీద పెడితే అప్పుడు చివరికి ఏమైతే తెలుసుగా, రెండు కాళ్ళు ఒక కాలు అటు వెళ్ళిపోద్ది, ఒక కాలు ఇటు వెళ్ళిపోద్ది. ఈరోజు జరిగింది కూడా ఇదే. మన పవన్ కళ్యాణ్ గారు పూర్తిస్థాయిలో ఆలోచించుకొని ఎకనన్నా సరే మీకు ఎక్కువ సమయం లేదు, మీ వయసుకు తగ్గ సమయం ఇంకెక్కువ లేదు. ఎందుకంటే పూర్తిస్థాయిలో మీరు ఒక క్లారిటీగా ఒక నిర్ణయం తీసుకోండి. సినిమాల రాజకీయాల, నువ్వు అప్పులు ఉన్నాయి, సినిమాలు ఇంకా అప్పులు కట్టుకుంటున్నాను, వడ్డీలు కట్టుకుంటున్నాను చెప్పుకుంటున్నావా, రాజకీయాలకు సెలవు పెట్టేసి హ్యాపీగా సంవత్సరానికి 3 సినిమాలు తీసుకో, ఇండస్ట్రీకి వెళ్ళిపోయి. లేదంటావా అక్కడ ఇండస్ట్రీకి రాజీనామా చేసేసి నీకు సభ్యత్వాన్ని కూడా తొలగించుకో, రాజకీయాలకు రా, పూర్తిగా ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రజలు మంచి గుర్తింపు పొంది నువ్వు మంచిగా ప్రజలు మంచి ఆదరణ పొందితే బాగుంటుంది. లేదులే నేను ఎలాగుంటాను సినిమాలు చేసుకుంటూ రాజకీయాలు చేస్తానంటే మటుకి పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు నష్టపోతారు. ఎప్పుడైనా సరే ఆంధ్రాలో పవన్ గారి సినిమా రిలీజ్ అయితే పార్టీలతో సంబంధం లేదు. అప్పుడు పవన్ గారి సినిమా రిలీజ్ అయితే చాలు, టీడీపీ వాళ్ళు అవ్వచ్చు, వైసీపీ వాళ్ళు అవ్వచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అవ్వచ్చు, ఏ స్టార్ హీరోలకు సంబంధించిన హీరో అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఆదరించేవాళ్ళు, పవన్ కళ్యాణ్ సార్ సినిమాని విపరీతంగా చూసేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ సినిమాకి భారీ ఎత్తున ఎఫెక్ట్ పడుతుంది? ఈ మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది? ఇప్పటికైనా సరే పవన్ గారు ఈ మిస్టేక్ని సరి చేసుకొని పూర్తి స్థాయిలో రెండోసారి ఎఫెక్ట్ పడకుండా మిమ్మల్ని నమ్ముకున్న ప్రొడ్యూసర్లకి 10 రూపాయలు రావాలని కోరుకోండి. మీరు రెమ్యునరేషన్ తీసుకుంటారో మీరు పక్కకి వెళ్ళిపోతారు. మిమ్మల్ని నమ్ముకున్న నిర్మాత ఎటు పోవాలి?
హరిహర వీరమల్లు దానయ్య సొక్కాకున్న గుండెలు కూడా ఊడిపోయినాయి దానయ్యకి. సారీ, హరిహర వీరమల్లు ఆ నిర్మాత ఎవరు? సత్యం గారు. సత్యం గారికి ఆ మల్టీప్లెక్స్ దగ్గరకు వస్తే సొక్కాకున్న గుండెలు కూడా ఊడిపోయినాయి. ఈరోజు దానయ్య గారి పరిస్థితి కూడా అదే. OG సినిమా నిర్మాత దానయ్య పరిస్థితి కూడా సేమ్ అదే రిపీట్ అవుతుంది. సత్యం గారికి ఏ పరిస్థితి అయిందో ఇప్పుడు దానయ్య గారు కూడా ఇదే పరిస్థితి. ఇక దానయ్య గారు పూర్తి స్థాయిలో నాకు తెలిసి రెండోసారి పవన్ కళ్యాణ్ గారి సినిమా జోలికి అయితే రాడు, పవన్ గారితో సినిమాలు చేయుడు. ఇక తమన్ గురించి అంటావా, తమన్ దగ్గర ఉంది మ్యూజిక్ తక్కువ, అతి మాటలు ఎక్కువ. ఈ అతి మాటల వల్లే ఈ సినిమా పూర్తిగా నష్టపోయిందని చెప్పుకోవచ్చు. తమన్ గారు మీరు రెండోసారి ఏదైనా సినిమా చేసినా మ్యూజిక్ వాయించినా ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని ఆంధ్రాలో మ్యూజిక్ కొట్టండి. మీరేదో ఒక హైదరాబాద్ ఫిలిం సిటీలో మ్యూజిక్ కొడితే మటుకి ఆ సౌండ్ ఆంధ్రాలో కానీ వినిపిస్తే మటుకి తిరిగి నేను రివర్స్ నీకు మ్యూజిక్ కొడతారు. ఆ మ్యూజిక్ ఏంటంటే నువ్వు తట్టుకోవడానికి సిద్ధంగా ఉండలేవు, చోలోంచి కూడా బ్లడ్ గారుద్ది నీకు. ఆలోచించుకొని కొంచెం క్రమశిక్షణగా నోరు అదుపులో పెట్టుకొని రెండోసారి ఏదైనా సినిమా చేయండి. ఎనివే ఏదైనా సరే OG సినిమా దానయ్య పూర్తిగా నష్టపోయాడు. ఈ దానయ్యని పూర్తిగా ఆదుకోవాల్సింది కూడా మన సినిమా ఇండస్ట్రీ వాళ్ళే. ఎన్ని కోట్లు అయితే నష్టపోయాడు అన్ని కోట్లు మన పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా దానయ్య గారు చెల్లించి రెండోసారి ఏ నిర్మాత కూడా ఎలాంటి నష్టాలు జరగకుండా పూర్తి స్థాయిలో సినిమా ఇండస్ట్రీ పెద్దలు మొత్తం నిర్మాతలకి అండగా నిలబడి ఒక ధైర్యాన్ని భరోసానివ్వాలని చెప్పి సినిమా పెద్దలకి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. Thank you.